మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
కొత్త ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, సిబ్బంది వివరాలను పక్కాగా సేకరిస్తోంది. ఒప్పంద, పొరుగు సేవల ఉద్యోగుల విషయంలో ఇటీవల వెలుగు చూసిన కొన్ని ఉదంతాల నేపథ్యంలో సర్కార్ అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటోంది. అదనపు నిధుల నుంచి ఉద్యోగులను వేతనాలు చెల్లించాల్సిన పరిస్థితి రాకుండా చూడాలని కూడా అన్ని శాఖలకు ఆర్థిక శాఖ సూచించింది.
ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుంది. 2026-27 ఆర్థిక సంవత్సరం రాష్ట్ర వార్షిక బడ్జెట్ కోసం ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇందుకోసం అన్ని శాఖల నుంచి ఆర్థిక శాఖ ఇప్పటికే ప్రతిపాదనలు కోరింది. బడ్జెట్ ప్రతిపాదనలతో పాటు ఉద్యోగులకు సంబంధించిన నంబర్ స్టేట్మెంట్ ను కూడా అన్ని శాఖలు ఆన్లైన్లో పొందుపరచాల్సి ఉంటుంది. బడ్జెట్ ప్రతిపాదనలు కోరుతూ ఇచ్చిన ఉత్తర్వులో ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అన్ని శాఖలు తమ పరిధిలోని అన్ని రకాల ఉద్యోగులకు సంబంధించిన నంబర్ స్టేట్మెంట్ను ఎలాంటి పొరపాట్లు లేకుండా పొందుపరచాలని తెలిపింది. శాశ్వత, తాత్కాలిక ఉద్యోగుల వివరాలతో పాటు ఎక్కడైనా సూపర్ న్యూమరరీ పోస్టులను అనుమతించి ఉంటే వాటి వివరాలను కూడా పొందుపరచాల్సి ఉంటుంది. వేతనాల విషయంలో లెక్కలు పూర్తి స్థాయిలో పక్కాగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల అన్ని శాఖల కార్యదర్శుల సమావేశంలో స్పష్టంగా చెప్పారు. అన్ని శాఖలు, విభాగాల్లో పనిచేస్తున్న పూర్తి స్థాయి ఒప్పంద ఉద్యోగులతో పాటు పొరుగు సేవల విధానంలో పనిచేస్తున్న వారు సహా మొత్తం 10 లక్షల మంది వివరాలు పూర్తి సమాచారం సమగ్రంగా ఉండాలని తెలిపారు. ఉద్యోగుల డేటా విషయంలో పూర్తి బాధ్యత సంబంధిత అధికారులదేనని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇదే సమయంలో పొరుగు సేవల పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులకు వేతనాలు, ఈపీఎఫ్ లాంటి సౌకర్యాలు అందుతున్నాయో లేదో సంబంధిత శాఖల అధికారులు పరిశీలించాలని సీఎం తెలిపారు. ఇటీవల ఒప్పంద పద్ధతిలో పొరుగు సేవల పద్ధతిన పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగులు, సిబ్బంది వివరాలు లభ్యం కాలేదు. రిజిస్టర్లలో పేర్లు ఉన్నప్పటికీ వారికి సంబంధించిన సమాచారం అందుబాటులో లేదు. ఆధార్ వివరాలు కూడా లభ్యం కాలేదు. ప్రతి ఉద్యోగికి సంబంధించి ఆధార్ అనుసంధానిస్తేనే వేతనాలిస్తామని ఆర్థిక శాఖ గత 2 నెలలుగా చెబుతూ వస్తోంది. అయితే కొంతమందికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు రాలేదని సమాచారం. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఉద్యోగులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సమగ్రంగా సేకరించే పనిలో పడ్డారు. ఈ నెల 26వ తేదీ వరకు అవసరమైన పూర్తి సమాచారం ఇవ్వాలని గడువు నిర్దేశించారు. ఇటీవల అనుభవాలు, ముఖ్యమంత్రి ఆదేశాల నేపథ్యంలో ఆర్థిక శాఖ నెంబర్ స్టేట్మెంట్ విషయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకుంటోంది. క్యాడర్ స్ట్రెంగ్త్ ను కూడా సూక్ష్మంగా పరిశీలన చేయాలని, గత వివరాలు, ప్రస్తుత వివరాలను బేరీజు వేసుకోవాలని అన్ని శాఖల కార్యదర్శులకు సూచించారు. వివిధ కేటగిరీల్లోని ఉద్యోగుల వేతనాల కోసం కొన్ని శాఖలు అదనపు నిధులను వినియోగించుకోవడాన్ని ఆర్థిక శాఖ ప్రత్యేకంగా ప్రస్తావించింది. పలుమార్లు చెప్పినప్పటికీ ఈ పరిస్థితి వస్తోందని, అది సరికాదని పేర్కొంది. ఉద్యోగుల సంఖ్య, వివరాలు సమగ్రంగా పొందుపరిచి అవసరమైన నిధులను ముందే కేటాయించి చూసుకోవాలని అన్ని శాఖలకు సూచించింది.